అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో లో కాస్ట్లో ఇండివిజువల్ హౌస్ కోసం చూస్తున్నాం అనుకుంటే కనుక వాళ్ళ కోసమేనండి ఈ ప్రాపర్టీ. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే కనుక చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ మార్కెట్ వాల్యూ 60 లక్షలైతే ఈ ప్రాపర్టీ వాల్యూ చేస్తుందండి. కానీ మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం 40 లక్షల ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. సో ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డేనండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. సో చుట్టూ అంతా కూడా రెసిడెన్షియల్ జోనేనండి. సో చూస్తున్నారు కదా, క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. సో ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు అనమాట. ఈ ప్రాపర్టీకి 75% అయితే బ్యాంక్ లోన్ అయితే వస్తుందన్నమాట అండి. ఇప్పుడు ప్రజెంట్ ఇది ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి సీట్ చేసి ఉందన్నమాట. లోపల వీడియో అయితే అవైలబుల్గా లేదనమాట. ఒకసారి మీరు లైవ్లో విజిట్ చేస్తే కనుక ఖచ్చితంగా మీకు ఈ ప్రాపర్టీ నచ్చుతుందండి. సో ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు 15 వెడల్పు లోతు 40 అయితే వస్తుంది. మొత్తంగా 66.5 గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న హౌస్ అనమాట. ఇది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా 7 కిలోమీటర్ల దూరంలో Ajit Singh Nagar class and decent ఏరియాలో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ కనుక రెంట్కి ఇచ్చుకుంటే తక్కువలో తక్కువ 12,000 రెంట్ అయితే వస్తుందన్నమాట. సో ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో 40,10,000 ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. ఇది సుమారుగా 42 లక్షలైనా కావచ్చు, 45 లక్షలైనా కావచ్చండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అస్సలు మిస్ చేసుకోకండి. ఎవరైతే అజిత్ సింగ్ నగర్లో లో కాస్ట్లో హౌస్ కోసం చూస్తున్నామో అనుకుంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.